హలో ఆల్, హాయ్ అందరికీ. ఈరోజు మన ఛానల్లో ధాబా స్టైల్ capsicum curry ఎలా చేయాలో చూద్దాం. బట్ దానికన్నా ముందు నా యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే నిలువుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఆయిల్లో క్యాప్సికమ్కున్న నీరు మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత పసుపుని కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఆయిల్లో క్యాప్సికమ్ ముక్కలు ఫ్రై అయిపోయి మగ్గిన తర్వాత ఇందులోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ధాబా స్టైల్ capsicum curry అన్నాము కాబట్టి ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి. ఇది ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, కొద్దిగా కసూరి మేతి, అలాగే 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ కర్రీకి లాస్ట్లో నేను యాడ్ చేసిన పౌడర్ ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేశానో చూపించలేదు, బట్ నేను ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. పల్లీలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ ఆయిల్లో వేయించుకొని మిక్సీ పట్టేటప్పుడు ఎల్లిపాయ, జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే మనకి ఈ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. అలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఈ కర్రీలో మనం ఇప్పుడు యాడ్ చేస్తున్నాము. ఈ కర్రీ కన్సిస్టెన్సీ అండ్ గ్రేవీ మీకు ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని కాసేపు కుక్ చేసుకుంటే మన dhaba style capsicum curry ready అయినట్టే. ఇప్పుడు చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకుంటే it's ready to serve. ఈ కర్రీని మీరు చపాతీతో అయినా లేదంటే ప్లెయిన్ రైస్తో అయినా తినొచ్చు.